కింద కూర్చొని ఉన్నారా మీరు? ఓకే, ఎంజాయ్ చేస్తున్నారా? మీరు ఎంటర్టైన్ చేయరా? ఓ, ఈరోజు ఓన్లీ ఎంజాయ్మెంటేనా మనది? Real estate. Okay సరే, మా అందరికీ ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళిళ్ళైనగా. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు కూడా ఉన్నారా? ఇందులో యూత్ ఉన్నారా? మీరు చెప్పినా చెప్పకపోయినా పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. పెళ్ళైన ఆడవాళ్ళకైతే తాలి వేలాడుద్ది, పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడుద్ది. అబ్బో, అన్ని పెళ్ళైనవి కనపడిపోతుంది. ఓకే సరే, మా వైఫ్ని పుట్టింటికి పంపించడానికి ఒక బస్ స్టాండ్కి తీసుకెళ్తే అక్కడ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎలా ఉండదో చూద్దాం. ముందు మా ఆవిడ, ఏమే దా అబ్బా దా, అందరు వెయిట్ చేస్తున్నారు నీకోసం.
ఆహా. ఏమండి? ఆ,
నీ నీ
చూసారా, ఒక కన్ను పిల్ల వస్తుంటే ఇక్కడున్న ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళంతా ఎలా విజల్ చేస్తున్నారు.
కన్నె పిల్ల అప్పారావు బాగా వాడు అరిగిపోయిన సబ్బు పిల్లలా ఉన్నావు, నువ్వు కన్నె పిల్ల.
ఆ,
దానికి మళ్ళీ వాళ్ళు విజిల్స్.
ఏమండి, ఏందండి ఈ మాటలు? నేను రాత్రి అంతా నిద్రలేదు, అందుకే కొంచెం లేట్ అయింది.
దోమలు పీకటం వల్ల అని చెప్పి నేనేదో పీకాను అనుకుంటారు వాళ్ళు మళ్ళీ.
మీ మాటలకేం తక్కువ లేదు. మీకు ఎన్ని రోజులు చెప్తున్నాను, కిటికీకి కట్టె కుట్టించండి. ఆ పక్కింటోడు అదే పనిగా చూస్తుంటే అది మాత్రం పట్టించుకోరు.
ఒకసారి వాడిని క్లియర్గా చూడనే వాడే గుట్టిస్తాడు, మళ్ళీ నేనెందుకు?
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి. ఆ ఎదురింటి జబర్దస్త్ బ్యాచ్ తొంగి చూడబోయారు.
తొంగి చూడబోయారా చూసారా?
చూస్తే చంపాను.
చూస్తే నువ్వు చంపడం ఎందుకు, వాళ్ళే తెచ్చేవాళ్ళు. కానీ అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందే.
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
కూతురుకు లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడా లఫుట్ గాడు. దీన్ని చేసుకోవడం వల్ల ఏ లాభం లేదండి. ఆ చదివింపులైనా వస్తాయనుకుంటే గుళ్ళో పెళ్లి చేసుకొని చచ్చా. అక్కడ కానుకలు ఉండి లేదంటే మొత్తం తీసుకెళ్ళి అందులో వేశారు, నాకేం వస్తాయి? పోనీ నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలు ఏమైనా రాయాలండి? శేషు కీర్తిని వివాహం రాయాలా? కీర్తి శేషుల వివాహం రాశారు. చచ్చిన వాళ్ళ పేరు ఎవడు రాలి అక్కడికి.
ఎప్పుడు చూడండి మా వాళ్ళు తిడతా ఉంటారు కానీ ఏ రోజున మీ వాళ్ళకు నగ నట్రా పెట్టారా నాకు?
నీకు నగలు నట్ర పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కదే, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతారు.
ఇదిగో ఇలా మాట్లాడితే మేము అలుగుతామండి.
ప్రతిదానికి ఫీల్ అవ్వకండి. భార్య అంటే భర్తలో సగం, అదొకటి గుర్తుపెట్టుకో చాలు.
అవునా? అంటే ఇప్పుడు మేము ఏడిస్తే, మేము నవ్వుతే, మేము ఒకవేళ పైనుంచి దూకితే?
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకాస్త ఎక్కువ నవ్వుతాం. దోకంటే మీకు దండం పెడతా.
ఏమంటో ఏంటిలో మాట్లాడుతున్నారు? కొంపతీసి తాగొచ్చారా ఏంటి?
తాగొచ్చారే అంటే అసలు తాగడానికే వచ్చాం. ఏమనుకున్నాం ఈవెంట్ అంటే? చిన్న చిన్న బాటిల్స్ కలపలేదా ఇందాక వచ్చేటప్పుడు నీకు?
బాబా,
ఆల్రెడీ అన్నీ అరేంజ్ చేశారు. మగాళ్ళన్నాక తాగుతారు, తప్పే ఉంది.
ఎందుకండి మీ మగాళ్ళు ఇలా తాగుతారు? ఆ తాగే డబ్బులుంటే ఒక పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
మీ ఆడాలు మేకప్ వేసుకోవడం మానేస్తే ఆ డబ్బులతో హెలికాప్టర్ కొనొచ్చు.
ఏమంటే మేము మేకప్ వేసుకునేది మీ అందరి కంటికి అందంగా కనిపించడానికి.
మేం తాగేది కూడా మీరు మా కంటికి అందంగా కనపడడానికే.
మీ మాటలకేం తక్కువ లేదు. నిన్నేందో సరళతో గొడవ వేసుకుంటున్నారు.
సరళతో గొడవ అంటే ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్ చేసే టైంకి ఎవరైనా ఇంటికి వస్తే ఏమంటాం?
ఆ టిఫిన్ చేసి రండి అంటాము, భోజనం చేసి రండి అంటాము.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే అది రాత్రి పడుకునే టైంకి వచ్చింది, పడుకుందాం రండి అన్నాను, దానికే గొడవ అయిపోయింది. నాకేం తెలుసు?
పక్కింటి సుబ్బారావు చూడండి, మన కళ్ళ ముందే వారం అయింది పెళ్ళయి, రోజుకో సినిమా తీసుకెళ్తున్నాం ఆవిడ్ని. ఏ రోజున మీరు తీసుకెళ్లారా?
నేను చాలాసార్లు అడిగి అది రాలేదు, నన్నేం చేయమంటావు?
ఆవిడ కాదండి, నన్ను.
నువ్వు చూపించే సినిమా సరిపోదా, మళ్ళీ నీకో సినిమానా? ఒక నిమిషం ఆగు, వాడు ఎవడో వస్తున్నాడు డిస్టర్బ్.
అబ్బా, ఎవరండి ఈ చెక్క?
మీ అక్క
మీ ఆవిడ గారా? పేరేంటో?
సోనాలి సత్తు మీద కనపడట్లా?
ఇందా? ఏమండి మీ ఆవిడ గారిని చూస్తుంటే ఒక కవిత గుర్తుకొస్తుందండి.
ఏ దాన్ని చూస్తే
ఏమండి ఆవిడకేం తక్కువ? ప్లీజ్ రిక్వెస్ట్, నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అయ్యో, దాని మూతి గడుగు. అది కవితారది.
ఏమండి బాగాలేదా?
నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది, మీ ఆవిడతో కాపురం,
పనోళ్ళండి, పనోళ్ళండి, పనోళ్ళు.
మొత్తం పనోళ్ళే, మనం పీకేది ఏం లేదైతే.
ఏమండో నేనేం ఎర్రిబాబులో నేను కాదండి, మహా తెలివైనండి, మహా తెలివితేటలు.
అంత తెలివైనవాడివే? మన ఇద్దరం హైదరాబాద్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నావురా.
వెళ్తున్నా.
ఒక 500 రూపాయల నోటు, 100 రూపాయల నోటు కనపడింది. నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనేమన్నా ఎరుపప్పులు అనుకుంటున్నారా? 500 రూపాయల నోటు తీసుకుంటాను.
నువ్వు నిజంగా ఎరిపప్పువే, నేనైతే రెండు తీసుకుంటారు బొగడా.
ఏమంటే ఈ గెటప్ చూస్తుంటే మీకు ఏం అనిపించలేదా?
నాకు ఎక్కడికి వెళ్దాం?
అయ్యో భలే కనిపెట్టేశారు. పెళ్లి చూపులు వెళ్తున్నానండి.
పెళ్లి చూపులకి వెళ్తున్నావా? ఆయన అడిగితే ఆయన ఏం చెప్తాడే, నేను అడుగుతా. అసలు పెళ్లి కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఊరికే నాలుగు మాటలు మంచి మాట చెప్తే చెవులు వేసుకోండి.
అడగ.
ఆడ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు కట్నాలు కానుకలు ఉంటాయి కదా, అక్కడ మీ మామయ్య స్కూటర్ పెడతానంటే కారు కావాలన్నాడు, కూలర్ పెడతానంటే ఏసీ కావాలన్నాడు.
ఓహో,
వాళ్ళ అమ్మాయి పెడతానంటే వాళ్ళ అమ్మమ్మని అడుగు, ఇస్తారు, చేసుకో దాన్ని.
ఏమంటే వచ్చింది కానీ చూస్తున్నాను, మీ ఆవిడ గారు తల ఏంటంటే రింగులు రింగులు తిరిగిపోతుంది, ఏం వాడతారు మీరు?
అదా నేను యాంకర్ ఒకటేనండి వాడేది.
ఏంటి?
ఉదయం లేచి షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం అయితే అంత ఆయిల్ పెట్టి మడతనా చేస్తా.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కొక్కానికి తగిలిస్తుంది.
ఏంటది విద్య?
మరి కాదా?
ఏ ఒరిజినల్ కదా.
మొత్తం అన్నీ
ఏమంటే ఆది గారు, మీరు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా?
ఏ సమస్యకైనా చెప్తా.
నాకు ఒక సమస్య ఉందండి.
చెప్పు, నీ వయసు అలాంటిది, ఆటోమేటిక్గా సమస్యలు ఉంటాయి.
ఆ సమస్య వచ్చిన కానీ ఆకలి ఎత్తలేదు, అన్నం తిన బుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదండి.
ఏంటది?
నేనేమో నల్లగా ఉంటానండి, మా ఆవిడ కూడా నల్లగా ఉంటుందండి.
ఓకే ఓకే,
మా ఇద్దరికి పుట్టిన కుర్రోడు తెల్లగా పుట్టాడండి. అప్పుడు నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తిన బుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
నువ్వు నల్లగా, మీ ఆవిడ కూడా నల్లగా, వాడు మాత్రం తెల్లగా పుట్టు.
నేను నల్లగా, మా మొదటి భార్య తెల్లగా పుట్టాడు.
మీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
పెత్తనం మా ఆవిడదేనండి.
మరి పెత్తనం దాని అయినప్పుడు పెత్తనం ఎవరిదైతే అంటే
అబ్బే బాయ్ రా.
బాయ్. ఏమండి?
ఎవడెవడు తెలిసినోడా?
నాకు తెలియదండి.
మరి ఇంతసేపు మాట్లాడాడు నీతో?
ఏమండి?
ఎవడరా?
ఇలాగెళ్తే ఎల్బీ నగర్ వస్తుందా?
అలా వెళ్తే చేయి నొప్పి వస్తుందిరా, దించెల్నే ఎల్బీ నగర్ వస్తుంది. ఏం కావాలి నీకు?
కాదు, ఆ తల మీద దెబ్బ ఏంటది?
ఇదే నిన్న మార్కెట్లో ఆ సుబ్బారావు గారు రాడు తీసుకుని కొట్టాడు.
ఆ సుబ్బారావు రాడ్డు తీసుకుని కొడితే మీరు చూస్తా ఊరుకున్నారు, మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది అప్పుడు.
మరి ఒళ్ళంతా దెబ్బలేంటో?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికిందిలేరా.
బట్టలు ఉతికితే దెబ్బలు అయితే?
నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
సరే, మీతో నాకు ఎందుకు కానీ 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది చెప్పండి.
10 గంటల బస్సు అని ఈడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకు రావడం ఏంటి? ఈడు వచ్చేటప్పుడు మధ్యలో గ్లాస్ ఈడు కూడా వేసి వచ్చాడా?
ఇంకా వేయలేదండి. లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
లాస్ట్ బస్సు అయితే 1 గంటకు రా.
దాని తర్వాత?
దాని తర్వాత నువ్వు ఏమన్నా మాట ఇచ్చావు వీడికి?
లేదండి.
ఇక అదే లాస్ట్ బస్సు రా.
సార్, ఈ అడ్రస్ చెప్పండి సార్.
అత్తగారిల్లు హైదరాబాదు. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలు అంటారు, దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదేంటి ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
పాత బస్తీలో ఉంది.
ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది.
మరి ఆ రెండు తెలిసిన మా అత్తగారు తెలీదా?
ఒరే, ఆర్కే బీచ్కి చార్మినార్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా?
ఏమంటాయి మర్చిపోయి, అడ్రస్ నాకు తెలుసండి.
నీకు ఎలా తెలుసు?
ఏమండి, ఒక్కసారి మీ ఆవిడని పంపిస్తారా?
మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి కాదండి.
అది అలాంటిదే, నా భయం అది కదా.
అమ్మో.
Thank you.